హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మార్కెట్కి అయితే వెళ్ళాము ఈవినింగ్ టైంలో అండి. చూసారు కదా, ఇక్కడ వెజిటబుల్స్ అయితే తీసుకున్నాము, సరుకులు కూడా తీసుకున్నామండి. ముందే సరుకులు తీసుకొని తర్వాత ఆ షాప్ దగ్గర పెట్టేసి తర్వాత కూరగాయలకైతే వెళ్ళామన్నమాట. చూసారు కదా, అన్నీ తీసుకున్నాము. అంటే కూరగాయలు అన్నీ తీసుకున్నామండి. సరుకులు మేము మంత్లీ 2 టైమ్స్ అయితే తెచ్చుకుంటాము. అందుకని చెప్పేసి సరుకులు తక్కువగా తెచ్చుకున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకోను, పాడైపోతాయి అని చెప్పేసి. అందుకని చెప్పేసి తక్కువ తక్కువ తెచ్చుకుంటే అవసరమైనప్పుడు మళ్ళీ నేను ఎప్పుడు వెళ్తూనే ఉంటాను, ఫ్లవర్స్ కానీ దేనికైనా వెళ్తూ ఉంటాను ఆధార్లోనే అనమాట. అందుకని చెప్పేసి మంత్లీ 2 టైమ్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాను. మా హస్బెండ్ వీళ్ళు ఉన్నప్పుడు ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు అయితే వెళ్తూ ఉంటామన్నమాట. ఇంకా చూసారు కదా, ఎగ్స్ ఇవన్నీ కూడా, కందిబేడలు, చక్కెర, గోధుమ రవ్వ, గోధుమ పిండి. మేము అది ఆశీర్వాద్ అయితే వాడమండి, లూజే వాడతాము. నాకు లూజ్ అంటేనే ఇష్టం అనమాట. చపాతీలు కానీ బాగా ఉంటాయన్నమాట. కొందరు ఏంటంటే ఆశీర్వాద్ ఆ పిండికి అలవాటు అయిపోయి ఉంటారు. నాకైతే అస్సలు ఇష్టం లేదండి, చెప్తున్నాను కదా. ఇంకా ఉప్మా రవ్వ, పాస్తా, ఇంక ఇవన్నీ తెచ్చుకున్నాము. తెచ్చుకున్న తర్వాత అన్నీ సర్ది పెట్టుకోవాలండి. సర్ది పెట్టుకునేది కూడా భలే కష్టం కష్టం అంటే అన్నీ విడివిడిగా తీసి పెట్టాలి. నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేశానండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తూ ఉంటే ఇంకా దీపు, మా హస్బెండ్, పాప ముగ్గురు కలిపి ఇలా పెట్టారనమాట. అన్నీ విడివిడిగా పెడుతూ ఉన్నారు. ఇంకా నేను పసుపు పొడి, మిరప్పొడి, ఇలా ధనియాల పొడి ఇవన్నీ కూడా ఇలా బాక్స్లో, ఇది మీషోలో అయితే పర్చేస్ చేశానండి. ప్యాక్ ఆఫ్ 2 అయితే వచ్చాయి. ఈ వీడియో లింక్ కావాలంటే ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారంటే కోడ్ కానీ లింక్ కానీ ఇస్తానన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి వంటకి, చాలా తొందరగా అవుతుందన్నమాట వంట చేసుకునేటప్పుడు కూడా. ఇంక ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, చూసారు కదా, ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేశానండి. నేను ఏదన్నా ఒకటి అనుకుంటే ఇంక అప్పటికప్పుడు అది అయిపోవాల్సిందే, అంతే అనమాట. వచ్చేసాము, వచ్చిన వెంటనే క్లీన్ చేసేసాను. ఇంకా అందరం ఇంట్లోనే ఉన్నాం కదా, అందుకని చెప్పేసి క్లీన్ చేశాను. ఇవైతే మీషోలో అయితే ఆర్డర్ పెట్టానండి. దాదాపు 2 ఇయర్స్ అవుతుంది ఇవి నేను పర్చేస్ చేసి మీషోలో. చాలా మంచి క్వాలిటీ అండి. 2 ఇయర్స్ నుంచి ఇప్పటికి కూడా వాడుతున్నాను. చాలా బాగుంటాయి. ఎందుకు అంటే ఇక్కడ మనకి ఇవి మిర్రర్ కదా, ఇవి గ్లాసులు కదా, పోకుండా ఉంటాయన్నమాట, పాడవకుండా ఉంటాయి. ప్రతిసారి తీసి కడగటం ఇవన్నీ కూడా లేకుండా ఇలా ఈ షీట్స్ వేసామంటే ఆ పైన షీట్ మాత్రమే వాష్ చేసామంటే సరిపోతుంది. అందుకని చెప్పేసి కొన్నాను. ఇంక ఇక్కడ ఇవి పోవట్లేదండి మరకలు. మేము ఫ్రిడ్జ్ కూడా కొని దాదాపు 8 ఇయర్స్ అయితే అవుతుంది, ఇంతవరకు రిపేర్ రాలేదండి. ఇక్కడ పిల్లలు ఏంటంటే వాటర్ ఇలా పెట్టేసి టెంపరేచరు స్పీడ్ ఎక్కువ పెడతారనమాట. అలా పెట్టడం వల్ల ఇక్కడ కర్డ్ అయితే గడ్డ కట్టిపోయింది.
మునక్కాయలు ఇవన్నీ కూడా విడివిడిగా పెట్టారు వీళ్ళు. సేవింగ్స్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి. నిజంగా చెప్తున్నాను కదా, అన్నీ ఎక్కువ ఎక్కువ కొనేయడము, అవి వాడకుండా వదిలేయడము, పాడైపోయిన తర్వాత పాడేయడము ఇలా జరుగుతూ ఉంటుంది కదా. చాలా వరకు తక్కువ తెచ్చుకుంటేనే బెస్ట్ అండి. ఎందుకు అంటే టౌన్ దగ్గరగా ఉన్న వాళ్ళు వెళ్తూ వస్తూ ఉంటారు కదా. ఇక్కడైతే రిషి నన్ను వీడియో తీ మమ్మీ అని అడుగుతూనే ఉంది. అందుకని చెప్పేసి రిషి కోసం అయితే వీడియో తీసాను అనమాట. సరుకులు ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకొని, కూరగాయలు ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకొని అవి పాడైపోయి పాడేసేదానికన్నా తక్కువలో తెచ్చుకుంటే, అన్ని రకాలు తెచ్చుకోండి కానీ తక్కువ తక్కువ తెచ్చుకున్నామనుకోండి చాలా మంచిదనమాట. ఎందుకు అంటే వేస్ట్ అవ్వవు, అవి పాడేయాల్సిన అవసరము ఉండదండి. పచ్చిమిర్చి మేము చాలా తక్కువ వాడతాము, అందుకని చెప్పేసి పచ్చిమిర్చి మొత్తం కూడా అవి 10 రూపీసే అండి. ఇంకా అవి మొత్తం తొడిమలు ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసి అన్ని తుంచేసి ఇలా ఈ బాక్సెస్ అయితే తీసుకున్నానండి. ప్యాక్ ఆఫ్ 4 వచ్చాయి. ఇవి కూడా మీషోలో తీసుకున్నాను. చాలా డేస్ అయిపోయింది, కొన్ని మంత్స్ అయిందనే చెప్పొచ్చు. ఇవి బాగా యూజ్ అవుతాయండి. ఇలా పచ్చిమిర్చి ఒలిచి వేసుకోవడము, కొత్తిమీర, పుదీనా ఇలా వాటికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను టిష్యూ పేపర్ పెట్టేసి ఈ విధంగా అయితే సర్దుకుంటానన్నమాట. ఇలా పెట్టినట్లయితే ఏదన్నా తేమ తగిలినా టిష్యూ అయితే పీల్చేసుకుంటుంది కదా, మంచి యూజ్ అయితే ఉంటుంది టిష్యూ పెట్టడం వల్ల. తేమ తగిలి ఒక్క మిర్చి పాడైనా కూడా మిగతా మొత్తం కూడా పోతాయండి. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే సర్దుకుంటాను. అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. బాక్సెస్ అయితే చాలా లో కాస్ట్కి వచ్చాయండి. అది కాక మనకి మార్చి 15th నుంచి ఆఫర్స్ అయితే రన్ అవుతాయి. ఇంకా మీరు కావాలి అనుకుంటే చూసి పర్చేజ్ అయితే చేయొచ్చు. చెప్పాను కదా సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. ఎక్కువ ఎక్కువ కొనేసి పాడేయకండి అస్సలు. తక్కువ వచ్చినా మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవచ్చండి. ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు గుర్తు పెట్టుకొని తెచ్చుకుంటే సరిపోతుంది. చాలా వరకు కూడా మనీ వేస్ట్ చేస్తూ ఉంటారు, అలా అస్సలు చేయకండి. నేను కూడా ఇంతకుముందు అలా చేసేదాన్నండి, నిజంగా చెప్తున్నాను కదా, నేను చెయ్యను అని చెప్పట్లేదు. నేను కూడా మనీ చాలా వేస్ట్ చేశానండి. అంటే వేస్ట్ అంటే కొంటూ ఉంటాను, ఎక్కువ ఎక్కువ కొనేయడము, అవి పాడైపోయిన తర్వాత పాడేయడము ఇలా చేసేదాన్ని. చెప్తున్నాను కదా, మీరు ఆ విధంగా అస్సలు చేయకండి. నేను చేసినవి చెప్తే మీకు కూడా ఒక అవగాహన వస్తుందన్నమాట, ఇలా చేయకూడదు అని చెప్పేసి. ఈ విధంగా అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఏదైనా డస్ట్ అలా పడినా డస్ట్ అలా ఏం పడదండి. ఏదైనా మరకలు అలా అంటుకున్నా కూడా మనము ఆ షీట్ మాత్రమే వాష్ చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ మీకు ఒకటి చూపిస్తున్నానండి సోపు. ఇదైతే నాకు అస్సలు తెలియదు, నిజంగా చెప్తున్నాను కదా. మా హస్బెండ్ అయితే ఆర్డర్ పెట్టారండి బాబు కోసం అని చెప్పేసి. బాబు కొద్దిగా కలర్ తక్కువ ఉంటాడండి, మరీ ఎక్కువేం కాదు. ఇక్కడ చూసారా, ప్రిమోస్ అండి, ఇది బి అనమాట. చాలా బాగుంది సోపు. ఈ వీడియో తీసి దాదాపు నేను 4 డేస్ అవుతుందన్నమాట. ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, సోప్ అయితే ఈ విధంగా ఉంటుంది. 500 అండి కాస్ట్ వచ్చేసి. ఫ్లిప్కార్ట్లోనూ అమెజాన్లోనూ పెట్టారు, నాకైతే తెలియదు. ఇంకా యూజ్ చేశానండి, 4 డేస్ అయింది అని చెప్పాను కదా, యూజ్ చేశాను. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి పచ్చి శనక్కాయలండి, పచ్చివి అనమాట. అలాగే ఇక్కడ ఈ బ్లాక్ కవర్లో చింతపండు అయితే ఉందండి. ఇది మా ఫ్రెండ్ అయితే తెచ్చిచ్చింది. మా అన్నయ్య వేరే ఊరైతే వెళ్ళారనమాట, అక్కడే పల్లెలో. ఇంకా అక్కడ వాళ్ళు పంపించారనమాట. అన్నయ్య వాళ్ళకు పంపిస్తే వస్తూ వస్తూ నాకు కూడా తీసుకొని వచ్చింది ఇవి. ఇవన్నీ కూడా ఇంకా ఇలా ఒలిచి అయితే పెట్టేశారండి. వెనకాల తొడిమలు అయితే ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తీస్తున్నారనమాట. మా హస్బెండ్కి పిల్లలకి అయితే చెప్పాను, ఇలా తీయండి ఉడకబెడతాను అని చెప్పేసి. ఇంకా నేను అవి కూరగాయలు అవన్నీ సర్దుకుంటుంటే వీళ్ళు ఇక్కడ ఈ పని అయితే చేశారనమాట. ఇవన్నీ చేసేసి కుక్కర్లో అయితే పెట్టేశారు. తర్వాత ఇవి బాగా ఉడకాలండి. బాగా ఉడికితే చాలా మంచిగా ఉంటాయి అన్నమాట రుచి అనేది. ఇంక ఇక్కడ కుక్కర్లో అయితే వేసేసాను. దాదాపు 6-7 విజిల్స్ దాకా వచ్చాయండి. ఇవన్నీ కూడా ఉడకబెట్టినాం అనమాట. ఇవి తింటూ కూర్చున్నాం బయట కూర్చొని. ఇంకా ఇంటి దగ్గర పెళ్ళి అయితే ఉందండి. డెకరేషన్ ఇదంతా చూసారు కదా ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మ్యారేజ్కి అయితే వెళ్ళిపోయాము. నైట్ రిసెప్షన్ అండి ఇది. డెకరేషన్ కానివ్వండి, ఇలా చాలా బాగా రిసెప్షన్ అయితే చాలా బాగా జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చెప్పలేదు కదా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఒక టీవీ కూడా పెట్టారు ఇక్కడ, ప్లాస్మాది పెద్దదైతే. ఇంకా ఇందులో కూడా చూడొచ్చు అనమాట. దగ్గరగా చూడలేని వాళ్ళు ఇందులో కూడా లైవ్ అయితే వస్తూ ఉంటుంది, చూసేయచ్చు. చూసారు కదా, రిసెప్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. వంటలు కూడా చాలా బాగా పెట్టారు. ఇంటి దగ్గరే కదా, ఇంకా మా హస్బెండ్ ఇంకా మేమంతా వర్క్ అంతా చేసుకుని చూసారు కదా, ఇలా అయితే డెకరేషన్, ఇలా వాళ్ళ ఎంట్రీ కానివ్వండి చాలా బాగుండింది. వెళ్ళేసి కాసేపు కూర్చొని ఇంకా డిన్నర్ అయితే చేసేసి వచ్చేసామన్నమాట. చూసారు కదా, ఇంటి ఎదురుగానే అండి మాకి. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా పిలిచారు ఆంటీ వాళ్ళు. నేనైతే వెళ్ళలేదు, నాకు కొద్దిగా అలా అలవాటు లేదండి. నేను ఎక్కువ ఎక్కువ ఎవరితో ఇంటరాక్ట్ అవ్వను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ ఉంటే వెళ్ళేదాన్ని, ఇంకా తను కూడా లేరు కదా, ఒక్కదాన్ని వెళ్ళలేక ఇంకా నేను వెళ్ళలేదన్నమాట. ఇక్కడ చూసారు కదా ఈ ప్లేట్స్లో ఇదైతే మనమే సర్వింగ్ చేసుకోవాలి. పాలకోవా అండి, చాలా బాగుండింది.
స్వీటు, క్యారెట్, కీరా దోశ, తెల్లవి శనగలు ఉంటాయి కదా అవి, ఇలా మొత్తం కూడా పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి ఆలు చిప్స్ లాగా సన్నగా అయితే వేశారు. చాలా బాగున్నాయండి ప్రతి ఒక్కటి కూడా టేస్ట్. మీకు ఇక మీదట కూడా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే చేస్తానండి, అందరికీ యూజ్ అయ్యేలాగే చేస్తాను. ఇంకా మంచి మంచిగా మనీ ఎలా సేవ్ చేసుకోవాలి, మనీ సేవ్ చేసిన వాటిని ఎలా యూజ్ చేసుకోవాలి, ఇలా మనీ సేవింగ్స్ టిప్స్ కూడా చెప్పానండి. అలాగే మన ఛానల్లో అయితే ఉంది, ఒకసారి చెక్ చేసి చూడండి. మొత్తం కూడా డిన్నర్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా నేనైతే అస్సలు పెట్టించుకోలేదండి. కర్డ్ రైస్ ఇలా పెట్టారనమాట. నేనైతే పెట్టించుకోలేదు, తిన్నాను కదా ఎందుకు ఎక్కువ ఎక్కువ పెట్టించుకొని వేస్ట్ చేయడము అని చెప్పేసి ఎక్కువైతే పెట్టించుకోలేదు. డెకరేషన్ ఇదంతా చూశారు కదా. ఇంకా నేను చాలా వరకు షూట్ చేయలేదండి, ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఈ కొద్దిపాటి మాత్రమే షూట్ చేశాను అనమాట. తర్వాత డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్స్ కూడా పెట్టారనమాట. ఐస్ క్రీమ్స్ కూడా తీసుకున్నాము. నచ్చితే ఈ వీడియో ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి.